రమణ, నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే అందరూ నన్ను ఈ విధంగా అంటే నా కళను గుర్తించి వీళ్ళు ఈ విధంగా సత్కరించాలి అనే ఆలోచన వచ్చిన మన జగనన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్.
నా పెద్ద పిక్చర్లలో నేను చేసిన విషయం తెలిసి నన్ను ఆహ్వానించిన సందర్భంలో 2 పిక్చర్లలో మంచి అవకాశం ఇచ్చిండు. ఆ శుభ సందర్భంలో ఆయనకు అభినందనలు తెలియజేస్తూ ముందు ముందు కూడా మా స్నేహితం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ చిన్న గిఫ్ట్ అన్న, చిన్న గిఫ్ట్ సన్మాన కార్యక్రమం.
నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే అన్న ప్రేమతోటి నాకు ఈ విధంగా సత్కరించిండు, సన్మానం చేసిండు. నాకు అదే చాలా ఆనందంగా ఉన్నది. అసలు నిజంగా అన్న గొప్పవాడు, గొప్ప ఆర్టిస్టు అయినా కూడా ఇక ఏమంత ఏం లేదు అన్నట్టు అందరితోటి మంచిగా కలిసిమెలిసి ఉంటాడు.
Thank you Swamy, thank you Swamy. సినిమాలు కాసిపేట స్వామి, Mandamarri YouTube channel, Mandamarri cinema
Mandamarri cinema YouTube channel
ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు. Thank you Swamy, once again thank you.
thank you అన్న. అదేవిధంగా మన
కొత్తుల భాస్కర్ మిత్రుడు, నాతో నా సహచరుడు, అన్ని విధాల నాకు సహకరించే వ్యక్తి. అన్నా నువ్వు ఒక్కడిని పెట్టబోతావని నేను ఎడిపోతాడు ఒక గన్మెన్. ఓకే, ఆయన కూడా మన సినిమాలలో 2 సినిమాల్లో చేసిండు.
అన్న కూడా, మన అన్న నరహరి అన్న కూడా.
మిత్రుడు నరహరి గారు, ఆయన అన్ని రకాలుగా ఇక ఆయనను వర్ణించడానికి నా తరం కాదు. రాజకీయంగా ఒక ఛానల్ అధినేత,
ఎల్ఐసి
అవును,
నాతో నటుడు. నన్ను ఈ రోజు వరకు కూడా బావా బావా అని పిలుస్తుండంటే నాకు సొంత బావ లెక్కనే నేను ఫీల్ అవుతున్నా.
అయ్యో
Nice candidate,
అంత
అవునా రే.
nice candidate.
పదంలో ఉన్నది.
Thank you Narahari.
ఇప్పుడు మన Ramanna అత్తడు, అడిదిగో Ramanna మీలు అడిదిగో
Okay, bye.
రమణ దా.
కడిగేసి రా అన్న రా. రామన్న వస్తాడు మనకు. ఇంకా
రాము, రాము తమ్ముడు, నేను ట్రైన్లో వచ్చేటప్పుడు ఎక్కడున్నావు, ఎక్కడున్నావు, ఎక్కడి వరకు వచ్చినావు, ఎక్కడి వరకు వచ్చినావు అని క్షణ క్షణం అడిగి నన్ను లొకేషన్ దగ్గర తీసుకుపోయి, ఆయన ఒక కెమెరామెన్, ఆయన ఒక యాక్టర్ కూడా, ఇదే సినిమాలో 5 లక్షల కట్నం, అందులో కూడా నటుడు. Thank you Ramu, thank you.
Thank you అన్న రమణ. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే అందరూ నన్ను ఈ విధంగా అంటే నా కళను గుర్తించి వీళ్ళు ఈ విధంగా సత్కరించాలి అనే ఆలోచన వచ్చిన మన జగనన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం Mandamarri cinema YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, అన్నీ చేయండి. ఇక ఉంటా, బాయ్.
ఆ లింకుకి.